రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే మాజీ మంత్రి విడదల రజినిపై ఎస్పీ కంచు శ్రీనివాసరావు టీడీపీ శ్రేణులు ఫిర్యాదు చేశారు. విడదల రజిని, ఆమె పీఏ, అప్పటి Chilakaluripet సీఐ సూర్యనారాయణ, రామకృష్ణ, ఫణీంద్ర తమను అక్రమ కేసులతో వేధించారని ఎస్పీకి తెలిపారు. తమను అక్రమంగా నిర్బంధించి చిత్రహింసలకు గురి చేశారని వివరించారు. ఆ దృశ్యాలను లైవ్ లో చూస్తూ విడదల రజిని పైశాచిక ఆనందం పొందారని ఆరోపించారు. విచారణ జరిపి కేసు నమోదు చేయాలని ఎస్పీని కోరారు.
ఇప్పుడైతే మధ్యలో ఆపితే మాత్రం
మాజీ మంత్రి విడదల రజినిపై ఎస్పీ కంచు శ్రీనివాసరావుకు టీడీపీ శ్రేణులు ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ నాగేశ్వరరావు అందిస్తారు. ఎస్ నాగేశ్వరరావు, టీడీపీ శ్రేణుల ఫిర్యాదుకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, దీనికి గల కారణాలేంటి?
ఏదైతే Chilakaluripet సంబంధించి టీడీపీ నేతలు అయితే పల్నాడు ఎస్పీకి అయితే విడదల రజిని, ఏదైతే మాజీ మంత్రి వైసీపీ నేత మాజీ మంత్రి విడదల రజిని, అలాగే వారి పిఏలకు సంబంధించి ఫణీంద్ర రామకృష్ణలపై అయితే ఆ ఎస్పీకి పల్నాడు ఎస్పీకి అయితే ఫిర్యాదు చేశారు. దానికి సంబంధించి వాళ్ళని గతంలో వైసీపీ ప్రభుత్వం ఉండగా వాళ్ళని చిత్రహింసలకు గురి చేసి నానా ఇబ్బందులకు గురి చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. దానికి సంబంధించి వాళ్ళని అలాగే టీడీపీ తరఫున పనిచేస్తే వారిని చిత్రహింసలకు గురి చేయటమే కాకుండా వారిపై అనేక కేసులు కూడా బనాయిస్తామని బెదిరించారని చెప్పేసి కూడా వాళ్ళ మీద కంప్లైంట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా విడదల రజిని పిఏలు కూడా ప్రము ప్రముఖంగా పాత్ర వాళ్ళిద్దరిది కూడా ఉన్నట్లుగా అయితే వారు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం తెలుస్తుంది. మొత్తంగా ఎస్పీకి ఆ యొక్క కంప్లైంట్తో అయితే విడదల రజిని విడదల రజిని మీద కూడా అది విచారించి అయితే కేసు నమోదు చేయాలని చెప్పేసి టీడీపీ శ్రేణులు అయితే అక్కడ Chilakaluripet కు సంబంధించిన కొందరు టీడీపీ శ్రేణులు కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా విడదల రజిని మొన్నటికి మొన్నటికి గుంటూరు అభ్యర్థిగా వైసీపీ తరఫున పోటీ చేసిన నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ Chilakaluripet గతంలో ఎక్కడైతే పోటీ చేసి గెలుపొందారో అక్కడే ఆ Chilakaluripet కి ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది ఏదైతే జగన్మోహన్ రెడ్డి. అలాగే ఈ క్రమంలోనే అంతకుముందు గతంలో చూసుకుంటే ఈ ఎలక్షన్ తర్వాత ఆమె మీద ఎలాంటి హడావుడి ఏం లేదు. కానీ Chilakaluripet కి ఎప్పుడైతే ఆమెని ఇన్ఛార్జిగా నియమించారో అప్పటి నుంచి కూడా ఆ టీడీపీ శ్రేణుల్లో అంతకుముందు ఇబ్బంది పెట్టిన నేపథ్యంలో ఆమె మీద రగులుతున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా అదే క్రమంలోనే టీడీపీ శ్రేణులు అక్కడికి వెళ్ళి ఏదైతే ఎస్పీకి కంప్లైంట్ చేసిన పరిస్థితి అయితే ఉంది.
ఇప్పుడు నాగేశ్వరరావు, ఇదంతా కూడా ఏవైతే ఆరోపణలు చేస్తున్నారో టీడీపీ శ్రేణులు తమను ఏదైతే చిత్రహింసలకు గురి చేశారు, నిర్బంధించారు అక్రమంగా అంటూ కూడా ఇవన్నీ ఏవైతే ఫిర్యాదులు ఆరోపణలు చేస్తున్నారో దీనికి సంబంధించిన సాక్ష్యాలు ఏమైనా గ్యాదర్ చేస్తారా? ఈ సాక్ష్యాలతో సహా పోలీసుల వద్దకు వెళ్లారా?
ఎస్, అదే గతంలో చూసుకుంటే ఆ పదవిని అడ్డం పెట్టుకొని మా మంత్రి పదవిలో ఉండటంతో ఆమె చెప్పిందల్లా పోలీసులు కూడా చేశారని చెప్పేసి, అలాగే పోలీసులు ఏదైతే అప్పటి ఉన్న సిఐ సాంసర సిఐకి సంబంధించి అప్పుడు ఆ సా అతని మీద కూడా కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ ఏదైతే పోలీసులు ఆ పదవుల్ని ఏదైతే మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని పోలీసులకు కూడా చెప్పిందల్లా చేయడం జరిగింది. దా అదే క్రమంలో పోలీసుల మీద అలాగే విడదల రజిని అలాగే పిఎల్ ఇద్దరికి సంబంధించి వాళ్ళందరి మీద కూడా కంప్లైంట్ ఇచ్చింది. ఏదైతే వాళ్ళని చిత్రహింసలకు గురి చేసి ఆ మాటలతో టార్చర్ పెట్టి ఇబ్బందులకు గురి చేశారన్న చెప్పిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి వాళ్ళు పూర్తి ఆధారాలు కూడా ఆ ఎస్పీకి అందజేస్తున్నా ఉన్నట్లుగా తెలిపారు. దీనికి సంబంధించి ఎస్పీని కూడా అది వీళ్ళు ఇచ్చిన వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా చేసుకొని విచారించి పూర్తిగా ఆ కేసు నమోదు చేయాలని కోరారు. అలాగే దీనికి సంబంధించి ఎస్పీ పూర్తిగా వాళ్ళకి నేను ఏదైతే కంప్లైంట్ విచారిస్తామని కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది.
Right Nageswararao, thank you. It's breaking చూస్తున్న మాజీ మంత్రి విడదల రజినిపై ఎస్పీ కంచు శ్రీనివాసరావుకు టీడీపీ శ్రేణులు ఫిర్యాదు చేశారు. విడదల రజిని, ఆమె పిఏ, అప్పటి Chilakaluripet సీఐ సూర్యనారాయణ, రామకృష్ణ, ఫణీంద్ర తమను అక్రమ కేసులతో వేధించారని ఎస్పీకి తెలిపారు. తమను అక్రమంగా నిర్బంధించి చిత్రహింసలకు గురి చేశారని వివరించారు. ఆ దృశ్యాలను లైవ్ లో చూస్తూ విడదల రజిని పైశాచిక ఆనందం పొందారని ఆరోపించారు. విచారణ జరిపి కేసు నమోదు చేయాలని ఎస్పీని కోరారు.
ఈరోజు మాజీ మంత్రి విడదల రజిని, ఆ రోజున రెండు వేల పంతొమ్మిదిలో పనిచేసిన సిఐ సూర్యనారాయణ, వాళ్ళ మంత్రి పిఏలు ఇద్దరు రామకృష్ణ, ఫణీంద్ర కుమార్ మీద ఈరోజు ఎస్పీ గారి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో సిబిఎన్ ఆర్మీగా పనిచేశానని, నేను పత్తిపాటి పుల్లారావు గారికి అనుకూలంగా పత్తిపాటి పుల్లారావు గారితో పాటు తిరిగానని నన్ను అక్రమంగా నిర్బంధించి ఐదు రోజులు అక్రమంగా నిర్బంధించి సిఐ సూర్యనారాయణ ఆయన విచక్షణ రహితంగా కొట్టాడు. కొట్టేదే కాక ఆ రోజున ఎమ్మెల్యే తర్వాత మంత్రి విడదల రజనీకి వాట్సాప్ కాల్, వీడియో కాల్ ద్వారా ఫోన్ చేసి వీడియో కాల్ చూపిస్తూ నన్ను కొట్టడం జరిగింది.